పోర్న్ వీడియోలు ఆడవాళ్లే ఎక్కువ చూస్తారట. పోర్న్ హబ్ అనే సంస్థ తాజా పరిశోధనలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. స్మార్ట్ ఫోన్స్లో పోర్న్ వీడియోలు చూసేవారిలో ఆడవాళ్లే ఎక్కువ మంది ఉన్నారని పోర్న్ హబ్ వెబ్సైట్ పరిశోధన తేల్చింది. ఎనభై శాతం మహిళలు పోర్న్ హబ్ చూస్తుండగా వారిలో డెబ్బై శాతం మంది స్మార్ట్ ఫోన్ ద్వారా చూస్తున్నట్లు తెలిసింది. మగవాళ్లు ఎక్కువ ల్యాప్టాప్స్లోనే పోర్న్ వీడియోలు చూస్తున్నట్లు పేర్కొంది. పోర్న్ వీడియోలు చూసే మహిళల్లో దక్షిణాఫ్రికా ప్రథమ స్థానంలో ఉంది. అక్కడ తొంభై ఒక్క శాతం మహిళలు పోర్న్ వీడియోలు చూస్తున్నారట. ఇక తర్వాత అమెరికాలో ఎనభై తొమ్మిది శాతం, బ్రిటన్, పాకిస్తాన్లలో ఎనభై ఆరు శాతం మహిళలు ఉన్నారంట. అమెరికాలో ఎనభై తొమ్మిది శాతం మహిళలు స్మార్ట్ ఫోన్స్, టాబ్లెట్స్ ద్వారా పోర్న్ వీడియోలు చూస్తున్నారు. వాషింగ్టన్ డీసీలో తొంభై నాలుగు శాతం, టెక్సాస్లో తొంభై మూడు శాతం, జార్జియా, మిచిగన్లలో తొంభై రెండు శాతం మహిళలు పోర్న్ వీడియోలు చూస్తున్నారు. మొత్తంగా అరవై తొమ్మిది శాతం మగవారు, ఎనభై శాతం మహిళలు టాబ్లెట్, స్మార్ట్ ఫోన్లలో పోర్న్ వీడియోలు చూస్తున్నారు. ఏజ్ గ్రూప్ల వారీగా చూస్తే డెబ్బై ఎనిమిది శాతం పోర్న్ వీడియోలు చూసేవారిలో పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు మధ్య వయసు ఉన్నవారే ఉన్నారని తెలిసింది. డెస్క్టాప్పై పోర్న్ వీడియోలు చూసేవారు ముప్పై నాలుగు ఏళ్ల పైబడి ఉన్న మహిళలే ఎక్కువ మంది ఉన్నారట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.